తెలంగాణలో రెండవ రోజు గ్రామ సభలు జరగనున్నాయి. 4 పథకాలకు సంబంధించి అర్హులను గుర్తిస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చేస్తున్నారు. ఇక లబ్ధిదారుల జాబితాను గ్రామ సభల్లో ప్రకటిస్తున్నారు. అర్హత ఉన్న పేర్లు లేకపోతే మళ్లీ దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఈ నెల 25న రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందివ్వనున్నారు. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా నిన్న జరిగిన గ్రామ సభల్లో రచ్చ నెలకొంది. అనేక చోట్ల స్థానికులు అడ్డుకున్నారు. పథకాలకు అనర్హులను ఎంపిక చేశారు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గ్రామ సభల నిర్వహణలో రచ్చరచ్చ నెలకొంది. అనేక చోట్ల ప్రజలు అధికారులపై, స్థానిక కాంగ్రెస్ నాయకులపైన తిరగబడ్డారు. ఇందిరమ్మ ఇళ్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారుల ఎంపికపైన రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించింది. ప్రభుత్వానికి సదుద్దేశం ఉన్న స్థానికంగా ఉన్న ప్రజలు మాత్రం ప్రభుత్వ అధికారులపై ఎదురు తిరుగుతున్నారు. రేవంత్ సర్కార్ ఇచ్చిన 6 గ్యారెంటీలపైన నిలదీస్తున్నారు. అనర్హులకు పథకాల కోసం ఎంపిక చేశారు అంటూ మండిపడుతున్నారు. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం 4 పథకాలకు సంబంధించి గ్రామ సభల్లో లబ్ధిదారుల ఎంపిక చేపడుతున్న నేపథ్యంలో రసాభాస నెలకొంటోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, ప్రజాపాలన గ్రామ సభల్లో లోటుపాట్ల గురించి ప్రజలు క్వశ్చన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజు కూడా గ్రామ సభలు ఉన్న నేపథ్యంలో ఎలా నిర్వహించబోతోంది ప్రభుత్వం?
రాజేశ్వరి, ప్రభుత్వ పథకాల ఎంపికకు లబ్ధిదారులను ఎంపిక చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిన్న నుంచి ప్రారంభమైనటువంటి గ్రామ వార్డు సభలు ఏవైతే ఉన్నాయో ఈ సభల్లో చాలా చోట్ల కూడా రసాభాసగా మారుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే చాలా వరకు కూడా ఏవైతే రేషన్ కార్డులు ఉన్నాయో, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, వీటికి సంబంధించి 4 పథకాలకు సంబంధించి దరఖాస్తులు ఇప్పటికే అధికారులు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే చాలా వరకు కూడా ఇప్పటికే కొన్ని కలెక్టర్ ఆఫీస్ నుంచి, ఆయా జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆయా మండలాలకు, గ్రామాలకు ఇప్పటికే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళ లిస్టు కొంతమంది పేర్లతో లిస్టు వచ్చినట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అందులో నిజమైన లబ్ధిదారులకు, అర్హులకు వాళ్ళ పేరు లేదు అని చెప్పి కూడా ఇటు అధికారులపై ఇటు సీరియస్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ముఖ్యంగా స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నేతలు అయితే ఎవరైతే ఉన్నారో, అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు, అదేవిధంగా ఇతర పార్టీ నేతలు కావచ్చు, సాధారణ ప్రజలు కావచ్చు, వీళ్ళ మధ్యలో ఒక వాగ్వాదం కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి చాలా గ్రామాల్లో కూడా మనకు నిన్న కనిపించింది. ముఖ్యంగా గ్రామ సభల్లో ఎక్కువగా కూడా రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్స్ వస్తా ఉన్నాయి. రేషన్ కార్డుల లిస్టు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్ లో మా పేరు లేదు అని చెప్పి చాలా మంది కూడా ఆఫీసర్లపై ఫైర్ అవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలనుకుంటున్న ఈ 4 పథకాలకు దరఖాస్తుల స్వీకరణ నిన్న ప్రారంభమైంది. రెండవ రోజు ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది. 24వ తేదీ వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా ఈ యొక్క సంక్షేమ పథకాలు అందించేందుకు తమ ప్రభుత్వం ఇప్పటికే కట్టుబడి ఉంది అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం చెప్తా ఉంది. మంత్రులు కూడా నిన్న రివ్యూ నిర్వహించి ఇదే విషయాన్ని కలెక్టర్లకు మరోసారి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరి ఎవరైతే అర్హులు ఉంటారో వారందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర దరఖాస్తులు తీసుకోవాలి, అందరికీ కూడా ఇవ్వాలి అని చెప్పి కూడా ఇటు ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఎవరైతే చాలా చోట్ల కూడా రాజకీయ నాయకుల జోక్యం పెరిగింది అని చెప్పేసి కూడా ఆయా గ్రామాల్లో గ్రామ సభలో చాలా మంది చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అయితే రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో పెద్దగా తలనొప్పులు అధికారులకైతే లేవు. మిగతా 2 పథకాలు ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఈ 2 పథకాల విషయంలో కూడా లబ్ధిదారుల ఎంపికలో చాలా వరకు గందరగోళ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా లబ్ధిదారుల ఎంపిక ఆఫీసర్లకైతే ఒక సవాల్గానే మారిందని చెప్పొచ్చు. పాత కార్డులు ఇప్పటికే యథావిధిగా కొనసాగిస్తాము, కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాలని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే గతంలోనే 2 సార్లు రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నాము, మళ్ళీ ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి కూడా ఇటు లబ్ధిదారులు అయితే ఆఫీసర్లపై ఇటు ఫైర్ అవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఈ రేషన్ కార్డులకు ఎక్కువ మంది దరఖాస్తులు చేసుకుంటున్నట్టుగా కూడా ఆఫీసర్లు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే స్కూల్ పిల్లల స్కాలర్షిప్ కోసం కావచ్చు, ఆరోగ్యశ్రీ పథకాల వంటి పథకాలకు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నారు కాబట్టి రేషన్ కార్డుకు ఎక్కువ సంఖ్యలో దరఖాస్తులు వస్తున్నాయని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే రేషన్ కార్డులకు సంబంధించి 11,65,000 మంది గతంలోనే ఆ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు. సో అందులోంచి 6.6 లక్షల మందికి ఇప్పటికే ఒక జాబితా తయారు చేసి కలెక్టర్లు ఆయా గ్రామాలకు పంపించడం జరిగింది. అందులో లిస్ట్ లో పేరు లేని వారు మరొకసారి అవకాశం కల్పిస్తాం, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని గ్రామాల్లో చాలా మంది కూడా గ్రామ సభను బహిష్కరించిన పరిస్థితి కనిపిస్తా ఉంది. నిజామాబాద్ లో కావచ్చు, ఇటు ఉమ్మడి వరంగల్ లో కావచ్చు, ఇటు ఖమ్మంలో కావచ్చు, కొన్ని మండలాల్లో, కొన్ని గ్రామాల్లో ఈ యొక్క ఏదైతే ఇప్పటికే గ్రామ సభలు జరుగుతా ఉన్నాయి, వాటిని కొంతమంది బహిష్కరించారు. ప్రధానంగా వాగ్వాదం చోటు చేసుకుంటుంది. ఇకనైనా ఇస్తారా, ఈసారి ఎన్నిసార్లు అప్లై చేసుకోవాలని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. అనర్హులకు ఇచ్చారు. చాలా మందికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, పెద్ద పెద్ద బిజినెస్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు లిస్ట్ లో వాళ్ళ పేరుంది, కనీసం మా పేరు 2 సార్లు అప్లై చేసుకున్న మా పేరు లేదు, కనీసం మరి ఈసారైనా ఆ అర్హుల జాబితాలో మా పేరు ఉంటుందా అని చెప్పి కూడా చాలా వరకు కూడా ఇటు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇటు అధికారులను ప్రశ్నించిన పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right
ఏదేమైనా సో నిన్న మాత్రం చోటు చేసుకుంటున్న పరిణామాలతో సాయంత్రం మంత్రులు రివ్యూ అయితే నిర్వహించారు. అట్లాంటి ఘటనలు ఎక్కడా కూడా జరగకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలి, అర్హులందరి దగ్గర నుంచి కూడా ఈ యొక్క దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి మంత్రులు అయితే నిన్న రివ్యూ నిర్వహించడం జరిగింది.
right
ఈ రోజు రెండవ రోజు మరి కాసేపట్లోనే గ్రామ సభలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఎల్లుండి వరకు కూడా ఈ యొక్క గ్రామ సభలు కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
right, thank you Raju.